రోడ్డు భద్రతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రతి సంవత్సరం జనవరి నెలలో రోడ్డు భద్రతా మాసోత్సవం నిర్వహిస్తున్నామని సిద్దిపేట ట్రాఫిక్ ఏసీపీ సుమన్ కుమార్ తెలిపారు. రోడ్డుపై ద్విచక్ర వాహనాలపై వెళ్తున్నప్పుడు వాహనదారులు హెల్మెట్ ధరించాలని, అదే కారులో వెళ్తే సీటు బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా drunk and drive, wrong route driving, mobile driving pi traffic ACP Suman Kumar special drive నిర్వహించారు. స్పెషల్ డ్రైవ్లో పట్టుబడ్డ వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చి సిద్దిపేట బీజేఆర్ చౌరస్తా వద్ద వారితో ర్యాలీ నిర్వహించి రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వాహనదారులు మొబైల్ ఫోన్లు మాట్లాడుతూ వాహనాలు నడపవద్దన్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చాలా ప్రమాదకరమని, డ్రైవర్ చేతిలో ఎంతో మంది ప్రాణాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వాహనాలు నడపాలన్నారు. ప్రభుత్వం జనవరి మాసాన్ని రోడ్డు భద్రతా మాసంగా ప్రకటించిందని, నెల రోజుల పాటు రోడ్డు భద్రతపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు అవగాహన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ సిఐ ప్రవీణ్ కుమార్, సిబ్బంది పలువురు పాల్గొన్నారు.
రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు సిద్దిపేట పట్టణంలో ఈ ఆటో డ్రైవర్లకు మరియు ద్విచక్ర వాహనదారులందరికీ అవగాహన కల్పించే ఉద్దేశంతో ఇక్కడ రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయకూడదన్న ఉద్దేశంతో వాళ్ళకు అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరితోటి ర్యాలీ కూడా చేయడం జరిగింది. అయితే ప్రతిరోజు ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం తీసుకొని సిద్దిపేట ట్రాఫిక్ పోలీసులు చేయడం జరుగుతుంది.
రోడ్డు వారోత్సవాలు అంటే మాసోత్సవాల సందర్భంగా జనవరి 1 నుంచి 31 దాకా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా నిన్న ఎవరైతే రాంగ్ సైడ్ వచ్చిన ఒక 25 మంది, 25 నుంచి 30 మంది ఎవరైతే నేను రాంగ్ సైడ్ వచ్చారో వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఇచ్చి ఇవాళ మనకి ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్ళతో ర్యాలీ తీయడం జరిగింది. ఎవరైతే రాంగ్ సైడ్ వస్తారో నెక్స్ట్ సార్ ఏమైతుంటే వాళ్ళకి తప్పకుండా ఫైన్ వేయడం జరుగుతుంది. అయితే వాళ్ళ లైసెన్స్ కానీ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఎవరైతే రాంగ్ సైడ్ వచ్చిన వారి లైసెన్స్ తీసుకుంటాం, వాళ్ళ లైసెన్స్ సీజ్ చేసి ఎంవీఐ గారికి పంపించడం జరుగుతుంది. వాళ్ళకు ఒక రిసిప్ట్ ఇచ్చేసి సిద్దిపేట ప్రజలు ఎవరైతే ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ రాంగ్ సైడ్ రాకుండా చూసుకోండి, వాళ్ళు వస్తే మాత్రం తప్పకుండా మేము పోలీసు వారు చర్యలు తీసుకోబడుతుంది.